కులాలకు అతీతంగా రాజకీయాలు ఉండవు భారతదేశ చరిత్రలో, అది చాలా సహజమైన పరిణామం. మన దేశం మన రాష్ట్రంలో రెడ్లు ముఖ్యమంత్రిగా ఉండేవాళ్ళు కాంగ్రెస్ పార్టీ బాగా ఉన్నప్పుడు. ఆ తర్వాత ఎన్టీ రామారావు వచ్చినాక కమ్మాడు కూడా ముఖ్యమంత్రి అయ్యారు. దాదాపు అన్ని చాలా కాలం చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నారు. అయితే మధ్యలో మూడో అగ్రకులం కాపు కాపులు అప్పుడప్పుడు తమకు రాజ్యాధికారం కావాలి అంటూ ఒక నినాదాన్ని తీసుకుని కొంతమంది నాయకులు తయారయ్యి వాళ్ళు అక్కడున్న ప్రజల్లో ఒక భావోద్వేగం రగిల్చి వాళ్ళని ఏకీకృతం చేసి చిట్ట చివరికి అప్పుడున్న ప్రభుత్వాన్ని దించడానికో కొత్త ప్రభుత్వాన్ని ఎక్కించడానికో మాత్రమే వాళ్ళ ఉద్యమం సరిపెట్టుకునేది. అప్పటి వరకు అంతవరకే నడుస్తుంది. చిరంజీవి వచ్చినాక ప్రజల్లో కొంత ఆశ కలిగింది, కాపు నాయకుడు ముఖ్యమంత్రి అవుతాడని. కానీ చిరంజీవి నాయకత్వ పటిమ ప్రదర్శించలేకపోయాడు, పార్టీని కాంగ్రెస్లో కలిపేశాడు, కథ ముగిసింది. తర్వాత పవన్ కళ్యాణ్కి వచ్చినాక పవన్ కళ్యాణ్ తిరిగి ఆశాభావం కలిగించాడు, కాపుల్ని ఏకీకృతం చేశాడు, కాపు నాయకత్వం కావాలన్నాడు. మొదట్లో అసలు కాపు ముఖ్యమంత్రిని అవుతాను అని చెప్పేసి ఆయన ప్రకటించాడు. అసలు బీజేపీ వాళ్ళు కూడా చాలా ఆశాభావంతో ఉన్నారు, నేను ముఖ్యమంత్రిగా ప్రకటిస్తాం, రాష్ట్రంలో నీ ద్వారా మా పార్టీని కూడా ఎదిగేటట్టు చేస్తామని చెప్పేసి వచ్చినప్పుడు కూడా పవన్ కళ్యాణ్ నేను ఇరవై ఐదు సంవత్సరాలు సుదీర్ఘకాలం రాజకీయాలు చేస్తాను, తాత్కాలిక అవసరాల కోసం రాలేదని పెద్ద పెద్ద బేరాలు పలికిన వ్యక్తల్లా ఈ రాజకీయాల్లోని ఆటుపోట్లకు తట్టుకోలేక హఠాత్తుగా ముందు అర్జెంటుగా అధికారం కావాలంటే తెలుగుదేశం పార్టీతో జత కట్టాలని చెప్పి ఆయన తెలుగుదేశం పార్టీ సంఖలో దూరేశాడు. సో దాంతో తెలుగుదేశం పార్టీకి అధికారం వచ్చింది. బలహీనంగా ఉన్న తెలుగుదేశం పార్టీ పవన్ కళ్యాణ్ భుజం మీద చేసి అధికారంలోకి వచ్చింది. ఆ తర్వాత అధికారంలోకి వచ్చినాక అధికారం పంచుకునే క్రమంలో కేవలం పవన్ కళ్యాణ్కి ఇద్దరు ముగ్గురికి మాత్రమే అవకాశాలు దొరికాయి. కింద స్థాయిలో ఉన్న క్యాడర్ కానీ చిన్న చిన్న నాయకులకు కానీ ఈ తీవ్రమైన అసంతృప్తులు ఏర్పడ్డాయి. అంతేకాకుండా కాపు నాయకుల్లో కూడా వాళ్ళు అనేక రకాల ప్రశ్నలు సంధిస్తున్నారు. ఇప్పుడు వాళ్ళు కాపులకి ఏం చేయలేదు, కాపు కార్పొరేషన్కి ప్రభుత్వం నిధులు ఇవ్వలేదు, తర్వాత కాపు నేస్తం లాంటి పథకాలు ఏ మహిళలకి ఏమీ వర్తింపజేయలేదు, తర్వాత ఈడబ్ల్యూఎస్ కార్పొరేషన్ ద్వారా కూడా రుణాలు ఇచ్చిన దాఖలా ఏం లేదంటూ వాళ్ళు ఇలా ఒక లిస్ట్ అంతా పెట్టుకుని కాపులకి అన్యాయం జరిగింది, రిజర్వేషన్ లేవు అని ఇవన్నీ చెప్తా ఉన్నారు. అంటే తిరిగి పవన్ కళ్యాణ్కి వ్యతిరేకంగా కాపుల్ని ఏకీకృతం చేసే ఒక కార్యక్రమం నడుస్తుంది. ఆ కార్యక్రమం ఈ డిసెంబర్ ఇరవై ఆరవ తారీఖున రంగానాడు పేరుతో వైజాగ్లో రంగా కుమార్తె ఆశా కిరణ్ నాయకత్వంలో ఈ కార్యక్రమం చేస్తున్నారు. ఈ కార్యక్రమానికి మొన్న రఘురామరాజుకు వ్యతిరేకంగా మొన్నటిదాకా పోరాడిన సునీల్ కుమార్ ఐఏఎస్ ఆఫీసర్ కూడా ఈ కార్యక్రమంలో మేము ఎస్టీలను కూడా ఎస్టీలు కాపులు కలిసి తిరిగి రాజ్యాధికారం సంపాదించవచ్చు అన్న కోణంలో ఈ మొత్తం ఈ యొక్క సభకి ఒక కలర్ ఇస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా రంగా కుమార్తెగా ఆశా కిరణ్కి కాపుల్లో ఎంతో కొంత అభిమానము ఆదరణ ఉంది. రంగా అనేది కాపులకు సంబంధించి ఒక పెద్ద వైబ్రేషన్. రంగా చనిపోక ముందు విజయవాడలో జరిగిన కాపునాడు నభూతో నా భవిష్యత్, అంత అద్భుతమైన సభ ఎక్కడా జరగలేదు. అంత భావోద్వేగం కాపుల్లో కలిగించిన వ్యక్తి రంగా.
సో దాన్ని ఆసరా చేసుకొని ఇప్పుడు రంగావర్ధంతి పేరుతో కాపుల్లో పవన్ కళ్యాణ్ మీద ఉన్న అసంతృప్తిని ఆధారం చేసుకుని ఈ నాయకులందరూ కలిసి, ఆల్రెడీ ముద్రగడ పద్మనాభం లాంటి కాపులను ప్రభావితం చేయగల గట్టి నాయకులు వైసీపీలో ఉన్నారు. వీళ్ళందరూ కలిసి మహా రంగానాడుని వైజాగ్లో పెద్ద ఎత్తున విజయవంతం చేసి ఆ తర్వాత ఆ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా తిప్పుతూ పవన్ కళ్యాణ్ నాయకత్వానికి సవాలు విసిరి కాపులు అనే వ్యక్తులకి, కాపులు అనే కులానికి పవన్ కళ్యాణే నాయకుడు కాదు, పవన్ కళ్యాణ్ ఏం న్యాయం చేయలేదు అనే కోణంలో ఈయనను ఏకీకృతం చేసి ఇప్పుడు ఆమె తిరిగి వైఎస్ఆర్సీపీలోకి వెళ్ళి ఈ వ్యవహారాన్ని అతనికి వైసీపీలోకి మళ్లించాలనే ఒక ప్రయత్నం జరుగుతుంది. ఈ పాటికే జనసేన నాయకులంతా కూడా ఇది వైసీపీకి సంబంధించిన స్పాన్సర్డ్ ప్రోగ్రామ్ అని కూడా చెబుతున్నారు. ఎస్, వైసీపీ స్పాన్సర్డ్ ప్రోగ్రామే, రాజకీయమే. ఇది కాపు ముఖ్యమంత్రి అవుతున్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళు చేసే తప్పు అవుతుంది. పవన్ కళ్యాణ్ నేను ముఖ్యమంత్రి అవుతా, మీరు ఎక్కడికి వెళ్ళకండి అని అంటే వాళ్ళు చేసే తప్పే. కానీ పవన్ కళ్యాణ్ ఆల్రెడీ పదిహేను ఏళ్ల పాటు చంద్రబాబు నారా లోకేష్ ముఖ్యమంత్రిగా ఉంటారు, నేను పక్కన ఉంటానని చెప్పేసి ఆయన ప్రకటించేశారు. తర్వాత కాపుల్లో కింద కింద స్థాయి నాయకులంతా తమకేం న్యాయం జరగట్లేదు, తెలుగుదేశం ఆధిపత్యం కింద మేము నలిగిపోతున్నాం అని చెప్పినప్పుడు కూడా ఉంటే ఉండండి, పోతే పోండి, మనం తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీతోనే ఉండాలి, లేదంటే జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కోలేం అంటున్నారు. జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కోవడం అనేది నీ సమస్య. నువ్వు ఒక్కడే వెంట ఎదుర్కోలేకపోయినా నీ వెంట కాపులు ఉండేవాళ్ళు. ఒకవేళ ఉండకపోతే ఇది వాళ్ళ తప్పయ్యేది. ఇప్పుడు వాళ్ళందరూ ఏకీకృతమై తిరిగి జగన్మోహన్ రెడ్డి వైపు వెళ్ళినా నువ్వేం చేయలేవు. ఎందుకంటే నువ్వు ఒక పక్కన వేరే వాళ్ళని సమర్థిస్తున్నావు తప్ప నువ్వుగా నిలబడటం లేదు నీ కులం తరఫున. సో ఇప్పుడు ఇది వైఎస్ఆర్సీపీ స్పాన్సర్డ్ ప్రోగ్రామే, కానీ ఖచ్చితంగా ఇది విజయవంతం కావడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే రంగా కుమార్తెగా ఆశాకిరణ్ని కాపులు ఆమోదిస్తున్నారు. అది కాకుండా ఈ పాటికి ఏర్పడిన కాపులు ఏర్పడిన అసంతృప్తి అంతా కూడా ఏకీకృతమై ఆ సభ రూపంలో విజయవంతం అయితే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్కి సవాలు విసిరినట్టే. పవన్ కళ్యాణ్ తన జనసేనను కాపాడుకోవడానికి ఇప్పుడు కొత్త వ్యూహాలు రచించుకోవాలి. తెలుగుదేశం పార్టీతోనే ఇలా అంటగాగుతూ ఉంటే ఈ కార్యక్రమం మరింత డెవలప్ అవుతుంది, కానీ దీన్ని తగ్గించలేము. సో ఇప్పుడు రంగానాడు డిసెంబర్ ఇరవై ఆరో తారీఖున జనసేనకి చెక్ పెట్టే విధంగా వైసీపీకి అనుకూలంగా తయారు కాబోతుంది. ఈ కార్యక్రమం యొక్క విజయం మీదనే మిగతా వ్యవహారాలన్నీ కూడా ఆధారపడి ఉంటాయి.